మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జీవితం ఒకసారి పోతే తిరిగి రానివ్వని కాలం. మాట, ప్రాణం అవకాశమైతే జీవితంలో ఒక వ్యక్తి పతనానికి కారణం కామం, గర్వం, కోపం, స్వార్థం శాసిస్తాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. శ్రమ, చిత్తశుద్ధి, పట్టుదల, సంకల్పం అనే నాలుగే ఒక వ్యక్తిని నిర్మించగలుగుతాయని, మార్పు, మరణం, దైవం, తల్లి, ప్రేమ ఇవి జీవితంలో స్థిరంగా ఉండిపోతాయి. అలాగే ప్రేమ, విశ్వాసం, నమ్మకం, మానవత్వం అనే నాలుగు అంశాలు జీవితంలో అత్యంత విలువైనవి. వీటన్నిటి చుట్టూ వ్యక్తి యొక్క జీవితం తిరుగుతూ ఉంటుంది. కొంతమందికి జీవితంలో ఎన్ని ఉన్నా, ఎంత చక్కటి లైఫ్ అనుభవిస్తున్నా ఏదో ఒక కొరత ఉంటూనే ఉంటుంది. ఎన్ని ఉన్నా, ఎంత ఉన్నా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకు ఒక పర్వతంను ఎక్కాలనే జీవిత ఆశయం కలిగిన ఒక వ్యక్తిని గూర్చి మీరు వినే ఉంటారు. పైకి ఎక్కిన తరువాత గొప్ప నిరాశను ఎదుర్కొన్నాడు. ఒక ఆటగాడు తన ఆటలో గెలిచిన తరువాత కూడా నిరుత్సాహపడటం, ఇంకా అంతకన్నా ఏదైనా చెయ్యాలి అని ఆలోచించటం, ఇలా ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. మరి మన జీవితంలో సమస్యలనేవి రాకుండా ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే ఇక మీ జీవితంలో సమస్యలనేవి రావు అని పండితులు చెప్తున్నారు. మరి ఏం చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏ సమస్యతో అయినా బాధపడుతున్న వారు ప్రతినిత్యం కూడా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించటం వల్ల మనకు సంభవించే ఏ సమస్యలను అయినా జయించగలిగే శక్తిని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు. అంతటి గొప్ప శక్తి కలిగిన శివనామాన్ని జపిస్తూ ఉండాలి. దీంతో పాటు బియ్యంతో శివునికి అభిషేకం చేయాలి. ఎలా చేయాలి అంటే ముందు బియ్యాన్ని శుభ్రంగా కడగాలి. ఆ తరువాత కడిగిన బియ్యంతో శివునికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే ఎటువంటి కష్టాలు అయినా, మానసిక అశాంతి అయినా తొలగిపోతుంది. ఈ విధంగా శివనామాన్ని జపిస్తూ స్వామికి బియ్యంతో అభిషేకం చేస్తూ వీలైనప్పుడల్లా కుదిరితే రోజూ కూడా శివాలయానికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని పూజించినట్లయితే ఆ పరమేశ్వరుడు మనకు కలిగే సమస్త దోషాల నుండి కాపాడుతాడు. ఏ విధమైన సమస్యలున్నా అవి వెంటనే తొలగిపోతాయి. మరి మీరు కూడా ఈ విధంగా చేసి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.